ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం మేతి chicken pulusu. ఈ మేతి chicken పులుసుని చాలా సింపుల్గా, అలాగే చాలా టేస్టీగా, అలాగే చాలా త్వరగా ఈజీగా కుక్ అయ్యే విధంగా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ఇక్కడ నేను ముందుగా ఒక 1 kg వరకు బ్రాయిలర్ చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని మనం ముందుగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాతనే మనం chicken పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనం ముందుగా ఈ chicken పులుసుని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి హోల్ గరం మసాలా పీసెస్ని ఇలా తీసుకోవాలి. ఆ తర్వాత మనం పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం అల్లంని కూడా తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీటన్నింటిని కూడా మనం ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం నీళ్ళను వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని మనం చికెన్ని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినంత ఇందులో ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసాను. ఆ తర్వాత ఇందులోనికి కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 2 నుంచి 3 బగారాకుని తీసుకొని ఇందులోనికి వేసాను. అలాగే వీటిని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కలర్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మనం మసాలాను ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మసాలా మొత్తాన్ని కూడా ఇప్పుడు ఈ ఆయిల్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం వేసిన మసాలా అనేది బాగా కుక్ అయ్యేంత వరకు ఈ మసాలాను కుక్ చేసుకోవాలి. మనం చూడండి, ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవడం వలన మసాలా అనేది బాగా కుక్ అయిపోయి మనకు స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు బాగా కుక్ చేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. మనం వేసినటువంటి మసాలా అనేది బాగా కుక్ అయిన తర్వాత ఇందులోనికి ఒక గుప్పడంతా కసూరి మేతిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ మేతి చికెన్ పులుసుని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కసూరి మేతిని ఇక్కడ నేను కొంచెం ఎక్కువగానే వేసాను. మీరు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మీరు కసూరి మేతిని కాకుండా మెంతి కూరని కూడా వేసుకోవచ్చు, అలా అయినా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా ఇప్పుడు ఈ మసాలాలోనే వేసుకోవాలి. మనకు టమాటా ముక్కలు అనేటివి బాగా మగ్గిపోయి పులుసు కూడా కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి ఈ ఆయిల్లోనే టమాటా ముక్కల్ని వేసుకొని కొంచెం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి 1 kg చికెన్ని ఈ మసాలాలోనికి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు 1 kg చికెన్ని ఇందులోనికి వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు లేదా ఒక 5 నిమిషాల వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఈ chicken ముక్కలకి మనం వేసిన మసాలా అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకు chicken పీసెస్కి మసాలా బాగా పట్టి chicken pulusu టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మన మసాలా అనేది chicken అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకొని కొంచెం ఆయిల్ అనేది పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులోనికి కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ని వేయడం వలన మనకు చికెన్లో ఉన్న వాటర్ అంతా మొత్తం బయటికి వచ్చేసి chicken కూడా చాలా త్వరగా ఈజీగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మరొక 10 నిమిషాలు మూత పెట్టుకొని మరి కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి మనకు టేస్ట్కి సరిపడినంత రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. ఇప్పుడు ఈ విధంగా కారాన్ని వేసిన తర్వాత మనం chicken ముక్కలకి కారం బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి. లేదంటే మనం కారం వేసాం కాబట్టి కారం అనేది కొంచెం హై ఫ్లేమ్లో ఉంచడం వలన కింద అడుగంటికి పోతుంది. కాబట్టి మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో ఉంచి కుక్ చేసుకోండి. ఇలా ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసిన కారం కూడా చాలా బాగా కుక్ అయిపోయింది కదా. ఇక్కడ మనం పులుసుని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ వరకు నీళ్ళను వేసాను. ఆ తర్వాత మనం ఒక 2 నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకోవడం వలన మనకు chicken అనేది బాగా కుక్ అయిపోతుంది. అలాగే మనం వేసిన మసాలా అలాగే chicken పీసెస్కి బాగా పట్టి chicken pulusu టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి నేను చేసిన విధంగా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు 15 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పైనుంచి మనం కొంచెం కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి మనకు chicken మేతి మసాలా పులుసు అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం వేడివేడి రైస్లోకి లేదంటే చపాతీ, ఫుల్కా, పూరి ఎలా తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. కాబట్టి నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.